Cricket వారసుడిగా సచిన్ టెండూల్కర్, కింగ్గా కోహ్లీ భారత్ క్రికెట్ని అత్యున్నత స్థాయికి తీసుకెళ్లారు. వాళ్ళ వారసుడిగా ప్రిన్స్ అంటూ Shubman Gil ఎంతో కాలంలోనే ఎంతో కీర్తిని సంపాదించుకున్నాడు. పరుగుల వరద పారిస్తూ అసాధారణమైన రికార్డులను సాధించాడు. టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఇయర్లో వన్డేల్లో అతను సాధించినటువంటి రన్స్ అమోఘమనే చెప్పొచ్చు. గొప్పగా ఆడుతూ టీం టీమిండియాలో విజయాల్లో ఇంపార్టెంట్ రోల్ పోషించాడు. మూడు ఫార్మాట్లలో సత్తా చాటుతూ ఇంపార్టెంట్ బ్యాటర్గా ప్రశంసలను అందుకున్నాడు. కానీ సీన్ కట్ చేస్తే వన్డే వరల్డ్ కప్ తర్వాత దారుణమైన విమర్శలను ఎదుర్కొన్నాడు. వన్డేలు మినహా మిగతా ఫార్మాట్లలో గిల్ తేలిపోతున్నాడని దిగ్గజ క్రికెటర్స్ సునీల్ గవాస్కర్తో పాటు విశ్లేషకులు అందరూ విమర్శించారు. వైజాగ్ టెస్టులో మాత్రం రవిశాస్త్రి గిల్ని హెచ్చరించాడు. పూజారా టెస్టు క్రికెట్లో ఎంట్రీ ఇవ్వాలని ఎదురు చూస్తున్నాడని, ఈ విషయాన్ని మర్చిపోవద్దని అన్నాడు. మరొక వైపు టెస్టు ఛాంపియన్షిప్ తర్వాత గిల్ పరిస్థితి చాలా దారుణంగా మారింది. భారత్ వర్సెస్ ఇంగ్లాండ్ సిరీస్ రెండో మ్యాచ్ రెండో సిరీస్లో మినహాయిస్తే అతని యొక్క టాప్ స్కోర్ ముప్పై ఆరు మాత్రమే, సగటు కేవలం పద్దెనిమిది రన్స్ మాత్రమే. దీంతో ప్రిన్స్ అయినటువంటి Shubman Gil టీంలో తన స్థానాన్ని కాపాడుకునే పరిస్థితిలో ఉన్నాడు. వైజాగ్ టెస్టు అతనికి అగ్ని పరీక్షగానే మారిందని చెప్పొచ్చు. ఫస్ట్ ఇన్నింగ్స్లో తేలిపోయాడు గిల్. ఫస్ట్ ఇన్నింగ్స్లో అండర్సన్ బోల్తా కొట్టించడంతో గిల్ ముప్పై నాలుగు రన్స్ మాత్రమే అవుట్ అయ్యాడు. ఇక రెండో ఇన్నింగ్స్లో గిల్ క్రీజులోకి వచ్చినప్పుడు భారత్ టీం కష్టాల్లో ఉంది. ఇరవై ఎనిమిది రన్స్తో టీమిండియా మూడో రోజు ఆటను స్టార్ట్ చేసినప్పుడు భారత్ టీం కష్టాల్లో ఉన్నప్పుడు Shubman Gil వ్యక్తిగతంగా ఒత్తిడిలో ఉన్నప్పటికీ గిల్ అద్భుతంగా ఆడాడు. తన టాలెంట్ని నమ్ముకుని స్వేచ్ఛగా ఆడాడు. శ్రేయస్ అయ్యర్, రజత్ పటిదార్ వెనుదిరిగినప్పుడు కూడా స్కోర్ బోర్డుని బాగానే రన్ పెట్టించాడు. ఈ క్రమంలోనే నూట ముప్పై నాలుగు బాల్సులలో సెంచరీ సాధించాడు. అయితే సెంచరీ సాధించిన తర్వాత కానీ చాలా రోజుల తర్వాత సెంచరీ సాధించడం వల్ల Shubman Gil ఎమోషన్గా ఫీల్ అయ్యాడు. భావోద్వేగంతో కన్నీటిని ఆపుకుంటూ ఆకాశానికి తల ఎత్తాడు. తర్వాత పార్ట్నర్ అయినటువంటి అక్షర్ పటేల్ని హత్తుకుని సాధారణంగానే సెలబ్రేషన్ని ముగించాడు. ఈ ఇన్నింగ్స్ శుభ్మన్ గిల్కి ఎంత ప్రత్యేకమో అతని యొక్క సెలబ్రేషన్ చూస్తే అర్థమవుతుందని నెటిజన్స్ అనుకుంటున్నారు. గిల్ పూర్తిగా మారిపోయాడని అనుకుంటున్నారు. కాగా Shubman Gil నూట నలభై ఏడు బాల్సులలో నూట నాలుగు రన్స్ చేసి అవుట్ అయ్యాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.